ఫ్రెండ్స్, మెత్తని క్లాత్ కావాలి, తక్కువ బడ్జెట్ లో కావాలి, మాకు లాభాలు వచ్చేటట్టు ఉండాలి. అవి బాక్స్ లో కావచ్చు, లేకపోతే క్యాట్లాగ్ లో కావచ్చు, ఒక మామూలుగా కావచ్చు, కుల్లా కావచ్చు, ఎలా అయినా చాలా చాలా మెత్తని క్లాత్లు తక్కువ బడ్జెట్ లో మీకు దొరికే ప్లేస్ Shatakshi designer.
कहाँ का है? साउथ का लगता है थोड़ा,
చాలా మంది వెయిట్ చేస్తున్న వీడియో కూడా ఇది.
साउथ का ही है। कितना लिया है पता है कुछ?
ఇంతవరకు మీకు లాభాలు తెచ్చిపెట్టే దానిలో పట్టు చీరలు చెప్పిన, తర్వాత వచ్చేసి క్యాట్లాగ్ చెప్పిన, బట్ ఇది మాత్రం నేను డైరెక్ట్ ఓపెన్ గానే చెప్పేస్తున్నా. షిఫాన్, జార్జెట్, వైట్లెస్, పూర్ణం, జారా ఫ్యాబ్రిక్, మనకు డైలీ వేర్ కు సంబంధించిన అన్ని ఫ్యాబ్రిక్లు మనకు మ్యానుఫ్యాక్చర్ అవుతాయి. దీంట్లో వచ్చేసి కొత్తగా లాంచింగ్ అయినవి చూడండి, ఇలా ఇలా ఉంటే మనకు ఫస్ట్ వచ్చేసి షిఫాన్ లో ఉంది. ఇదైతే హండ్రెడ్ మీటర్స్ ఉంటది. ఇదైతే మనకు టోటల్ గా దీంట్లో వచ్చేసి చూడండి ఎలా ఉందో చూడొచ్చు. టోటల్ గా మనకు ఇవి కొత్త మోడల్స్. దీంట్లో వచ్చేసి ఎయిట్ కలర్స్ ఉంటాయి మనకు. ఇది ఒక కొత్త మోడల్, మళ్ళీ మీకు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కూడా ఒక కొత్త మోడల్. ఇది ఫ్లవర్ ప్యాటర్న్ తో మనకు వచ్చేసింది. దీంట్లో కూడా ఎయిట్ కలర్ పీసెస్. తర్వాత వచ్చేసి ఇది కూడా చూడండి, ఇవల్ల కటింగ్స్ అంటే కటింగ్ పోయి ఫోల్డింగ్ అయ్యి బాక్స్ అయితే బాక్స్, లేదంటే ఫోటో అయితే ఫోటో, జిప్ బ్యాగ్ అయితే జిప్ బ్యాగ్, ఇలా రెడీ అయ్యి మీ చెంతకు వస్తాయి. ఇంకా కటింగ్స్ అనేటివి ఇక్కడ అయ్యలేవు ఈ గోడౌన్ లో. ఈ వీళ్ళది మూడు గోడౌన్లు ఉన్నాయి. ఆ మూడు గోడౌన్ లో ఈ గోడౌన్ మాత్రం మిలీనియం ఫోర్ గుర్తుపెట్టుకొని, మిలీనియం ఫోర్ లో ఎం ఫోర్ అని అంటారు, మిలీనియం ఫోర్ అంటారు. దాంట్లో సిక్స్త్ ఫ్లోర్ లో Shatakshi designer ఉంది మనకు. దీనికి సంబంధించిన address అల్లా కింద డిస్క్రిప్షన్ లో ఇస్తా. ఎవరైనా surat కు వచ్చిందంటే డైలీ వేర్ కావాలంటే మైండ్ లో గుర్తు పెట్టుకొని డైరెక్ట్ వచ్చేసి హ్యాపీగా వచ్చి కొనుక్కొని పోండి. రాలేం కదా మేడం చాలా మంది అయితే మేము ఎలా అని అని అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు చెప్తా, వీడియో పైన ఉన్న నెంబర్ కి కాల్ చేసి ఇక్కడ ఉన్న telugu స్టాఫ్ లేరు, మళ్ళీ చెప్తున్నా ఇక్కడ telugu స్టాఫ్ లేరు, బట్ హిందీ వాళ్ళైనా మనకు ఫుల్ ఫిల్ సపోర్ట్ చేస్తారు. హ్యాపీగా telugu రాకుండా చాటింగ్ చేసినారంటే చాలు, వీళ్ళు teluguలో ట్రాన్స్లేట్ చేసుకొని మళ్ళీ మీకు teluguలో రిప్లై అనేది మీకు ఇస్తారు. వీడియో కాల్ అన్నా కొనుక్కోవచ్చు, లేదు మాకు ఫొటోస్ రూపంలో అయినా మేము కొనుక్కుంటామన్నా పర్వాలేదు. మీరు ఏ ఇదే సెలక్షన్ చేసినారంటే ఇదే మీ ఇంటికి వస్తది. చూడండి, SUNITA DHARUR YouTube channel చూసే ప్రతి ఒక్కరికి చెప్తా, నమ్మకంతో పని, ఏదైనా కానీ నమ్మకంతోనే పని. మీరున్న ప్రతి చోటికి ఈ సరుకు మీ చెంత హోల్సేలర్స్ కి వస్తది, షాప్ వాళ్ళకి వస్తది, మీకు కూడా నాలుగు రూపాయలు సంపాదించి పెడుతుంది. ఇంట్లో ఉన్న వాళ్ళకి చెప్తున్నా, ఇంట్లో కానీ చిన్న చిన్న షాపులు పెట్టుకున్న ప్రతి ఒక్కరు చెప్తున్నా, ఇదైతే నైన్టీ నైన్ పర్సెంట్ మీకు లాభాలు వచ్చాయి. ఇవి కొత్త డిజైన్స్ లాంచ్ అయినడే గుర్తు పెట్టుకొని, ఇవల్ల మనకు మీ దగ్గరకు వచ్చేసరికి ఇంకా ఎంత టైం పడుతుంది. ఇప్పుడు లాంచ్ అయినా ఇది ఈ వీక్ లో మీకు వెంటనే కూడా వచ్చేస్తాయి చూడండి. ఇవల్ల కొత్త డిజైన్స్, ఇవల్ల కొత్త కొత్త డిజైన్స్ మీరు చూడడానికి ఇలా ఉంది కానీ టోటల్ గా హండ్రెడ్ డిజైన్స్ లాంచ్ అయినాయి మనకు ఈ వీక్ లో. బట్ Shatakshi designer చాలా బిగ్గెస్ట్ అని కూడా ఇంతకు ముడుపు కూడా వీడియోలలో చెప్పినా నేను.
फ्रेंड्स, हैंड में
ఓకేనా ఫ్రెండ్స్, ఇక SUNITA DHARUR YouTube channel ఎవరైనా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, కొత్తగా ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ठीक है, rate
బెల్ బటన్ ఐకాన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ ఆల్ అని ప్రెస్ చేస్తే చాలు, నేను పెట్టే ప్రతిరోజు వీడియో మీ చెంతకు వస్తూనే ఉంటుంది. ఇంకా చూసేద్దాం. ఇదల్లా చూడండి ఎలా ఉన్నా చూడండి. దీంట్లో మనకు ఫోల్డింగ్ చేయడానికి కవర్స్ ఇక్కడనే పెట్టిండ్రు.
बढ़िया
తర్వాత వచ్చేసి చూడండి ఇవి కూడా డిజైన్స్ మనకి అక్కడ మొత్తం ఫోల్డింగ్ అన్ని ఫినిషింగ్ అవుతుంది. తర్వాత వచ్చేసి బెండల్ బెండల్ ఇక్కడ పెట్టిండ్రు చూడండి. చూడండి ఇవల్ల శారీసే, ఇవల్ల saree సముద్రం, ఇదల్లా saree సముద్రమే మనకు. ఇలాంటి saree సముద్రంతోనే మనం జోడైతే నాలుగు రూపాయలు సంపాదించుకోగలుగుతాం. చూడండి ఎలా ఉందో, అబ్బా కొత్తగా లాంచ్ అయినది ఇంకోటి కూడా చూపిస్తా చూడండి.
नाइन्टी सिक्स है ना, नाइन्टी सिक्स।
చూడండి ఎంత మంచిగా ఉంది అసలుకి. సెలక్షన్ చేసుకున్నారు ఎవరు, ఇక్కడ ఇక్కడ పెట్టేసిండ్రు. వీడియో కాల్ లో ఇక్కడ సెలక్షన్ జరుగుతది చూడండి. ఇదల్లా హిందీ వాళ్ళని భయపడొద్దు దయచేసి. మనం అందరితో బిజినెస్ పెట్టిన తర్వాత అందరితో జోడీ కావాలి, ఎందుకంటే మనకి ఇంప్రూవ్మెంట్ అనేది మనం అప్పుడే డేర్ అండ్ డాషింగ్ చేసినప్పుడే. ఓకే చూడండి ఇక్కడ చూడండి, ఇది మనం పైనుంచి కిందికి పోతున్నాం. చూడండి ఎలా ఉందో చూడొచ్చు. ఇది పెద్ద గోడౌన్, ఇది మూడు అంత మనకు ఆల్రెడీ త్రీ గోడౌన్స్ లో నేను కేవలం మీకు వన్ గోడౌన్ మాత్రమే, అది మిలీనియం ఫోర్ లో ఉన్నది చూస్తున్నా. చూడండి ఇదెల్లా చీరలు శారీస్ మొత్తం టోటల్ గా చూడండి. మనకు క్యాట్లాగ్ శారీస్ కావాలన్నా ఇలా క్యాట్లాగ్ శారీస్ ఉంటాయి. బాక్స్ కావాలన్నా బాక్స్, రోల్ కావాలి అంటే రోల్ లో ఉంటది. ఇక్కడ చూడండి ఎలా ఉంది. మనకు వీడియో కాల్ లో కూడా ఎలా చూపిస్తారు అనేది మీరు చూడొచ్చు. అట్లా మనకు వీడియో కాల్ లో లైవ్ లో చూపిస్తారు. చూడండి ఎలా ఉంది, మస్తు అసలు శారీస్ ఒక్కదాని నుంచి ఒకటి అసలుకి. ఇంకా ఇక్కడనే సార్ గారు వచ్చేసి మాట్లాడతా. నమస్తే सर जी, कैसे हो सर जी?
नमस्ते मैडम, नमस्ते। एकदम बढ़िया मैडम, आप कैसे हैं?
बहुत मस्त हो सर जी, बस बहुत नया नया मॉडल लॉन्च किया सर जी।
हाँ मैडम, बहुत नया मॉडल लॉन्च किया, आपने ऊपर देखा होगा। ये पूरा दिखाते हैं आपको वापस क्या क्या अपना आइटम बनाते हैं, सबका रेट भी बताएंगे और डिजाइन भी खोल के बताएंगे, सब कुछ करेंगे।
हाँ हाँ ఓకే ఓకే చూస్తారంటే చూసేద్దాం పదండి. ఇంకా లేట్ ఎందుకు, మనకు చీర విప్పి చూపిస్తేనే మనం ఫుల్ ఫిల్ సాటిస్ఫాక్షన్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక सर जी दिखा दो सर जी.
बिल्कुल मैडम, सबका पहला सैंपल आपको मैं दिखाता हूँ। ये देखिए open sari है, पूनम फैब्रिक बोलते हैं मैडम इसको अपने।
Okay, Poonam fabric.
Yes, Poonam fabric आता है, सिक्स मीटर्स का लेंथ रहता है और पल्लू ब्लाउज के साथ में साड़ी आता है, eighty eight piece का मैचिंग रहता है और सोलह सोलह पीस का bundle रहता है।
Okay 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 okay
एक sari जैसे आपको दिखाऊं मैं तो ये ब्लाउज आ गया, ये पूरा इसका बॉडी आ गया,
okay ఆరు మీటర్లు ఉంటది. బట్ ఇస్కా స్టార్టింగ్ ప్రైస్ కేసే?
वन फाइव जीरो।
ఓకే, నూట ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్ అండి. పళ్ళు ఓకే,
ये पल्लू आ गया और बंडल इसका इस टाइप से देखिए आता है, आठ आठ कलर का।
దీని బండల్ వచ్చేసి చూడండి.
ये देखिए इस टाइप का बंडल आता है, एट एट पीसेस का मैचिंग आता है, सिक्सटीन सिक्सटीन पीसेस का बंडल आता है।
ఓకే ఓకే పదహారు పీసులు ఉంటే మనకు ఎయిట్ పీసెస్ ఉంటాయి, రెండు రెండు టూ టూ కలర్స్ తో వచ్చేస్తాయి అసలుకి. इसमें డిజైన్స్ कितने मिल जाएगा?
एनी टाइम मैडम पंद्रह से बीस डिजाइन आपको अवेलेबल मिलेगा हमारे पास में। जैसे देख सकते हैं ये पूरा जितना ही माल है पूरा इसी का लगा हुआ है, वन फिफ्टी वाले का लगा हुआ है।
Okay, Poonam saree, Poonam sarees అంటే చూడండి.
Yes, Poonam sarees madam.
నెక్స్ట్ చూద్దాం మళ్ళీ మనము లేట్ చేయకుండా.
Next madam आपको दिखाता हूँ मैं सिल्क का दिखाता हूँ item madam.
Okay, direct silk మనకి చూడండి, చూసేద్దాం.
बिल्कुल सिल्क का आपको आइटम दिखाता हूँ। ये देखिए ये सिल्क का साड़ी है मैडम, और ये देखिए पूरा साड़ी आता है, सिक्स मीटर्स का ये भी आता है।
ఓకే ఓకే
पल्लू ब्लाउज के साथ में।
ఏబి సిక్స్ మీటర్.
हाँ मैडम पूरा सिक्स मीटर से कट रहता है।
ఏబి చూడండి, ఇది కూడా ఆరు ఆరు మీటర్లు ఉంటదంట. ఇది కూడా మనకు ఇసుక price sir Okay, నూట ఎనభై ఐదు రూపాయలు అంటే చూడండి.
One eighty five madam.
ఇదైతే పళ్ళు కి- కింది వైపు పోయింది, మనకు బ్లౌజ్ వచ్చేసింది మళ్ళీ మనకు.
ये मैडम देख सकते हैं हमें पूरा, इसका भी सेम पैटर्न वही सिक्सटीन पीसेस का बंडल रहता है और एट एट पीसेस का सेट रहता है।
ఓకే
जैसे इस टाइप से आप देख सकते हैं, कलर देख सकते हैं आप, बहुत ही ब्राइट कलर रहते हैं।
ఓకే, కలర్స్ చూడొచ్చు మీరు అసలు
और डिजाइन की बात करें मैडम तो पूरा देखिए पूरा उसी का सिल्क का सेक्शन लगा हुआ है।
దీని ఓకే, ఇది మొత్తం టోటల్ గా మనకు సిల్క్ సెక్షన్ అంటే చూడండి అసలుకి.
हाँ मैडम ये देखिए ये डिज़ाइन अभी काफ़ी चल रहा है कि व्हाइट का डिज़ाइन है, ये बहुत इस टाइम साउथ में अच्छा डिमांड है इस डिज़ाइन का।
ఓకే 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 చూడండి, ఇది ఫుల్ డిమాండ్ లేక వచ్చిందంటే ఇది బాగా నడుస్తుందంట చూడండి. ఇవల్ల డిజైన్స్ అలా టోటల్ గా మనకు లాంచింగ్ చేసినట్టు. ఇసుక cloth silk cloth.
Silk cloth है मैडम, शाइन मारेगा कपड़ा, जैसे देख सकते हैं स्मूथ रहता है बस कपड़ा शाइन मारता है।
Okay okay okay, next క్యా దిఖా రహే సార్?
साउथ में काफ़ी अच्छा डिमांड रहता है मैडम। नेक्स्ट मैं आपको दिखाता हूँ मैं जॉर्जेट फैब्रिक।
Georgette fabric.
बिल्कुल ये देखिए ये जॉर्जेट फैब्रिक है मैडम, ये पूरा यहाँ से लगा हुआ है, जैसे आप देख सकते हैं। एक साड़ी में आपको ओपन करके दिखाता हूँ मैं।
ఓకే
प्राइस की बात करें तो टू हंड्रेड रुपीज़ मैडम इसकी प्राइस है, टू डबल जीरो।
okay, రెండు వందల రెండు వందల రూపాయలు అంటే చూడండి. ఇదైతే మనకు విత్ జిఎస్టీ సార్.
नहीं madam plus five percent G S T रहता है।
Okay okay, blouse.
ये देखिए ये रहा इसका Blouse, ये पूरा बॉडी आ जाएगा जैसे आप देखेंगे, और लास्ट में आकर इसका आगे पल्लू आ जाएगा।
ఓకే, wow,
ये देखिए इसका पल्लू, शानदार पल्लू एकदम आ जाएगा। ये देखिए इसका, और टू हंड्रेड रुपीज़ का प्राइस है। एट एट पीसेस का सेट रहेगा, sixteen sixteen pieces का बंडल रहेगा।
okay
Light chart, dark chart, floral chart, जैसा Customers को चाहिए मैडम सारा मिलेगा।
okay okay.
जैसे कि इस टाइप का देखिए डिजाइन भी आपको मिल जाएगा हमारे पास में। ये
దీంట్లో కూడా మనకు ట్వంటీ డిజైన్స్ వరకు ఉన్నాయి ఇక్కడ మొత్తం టోటల్ గా అయితే మనకు చాలా బాగుంది. బట్ ఆప్కే పాస్ లేనా హై తో మినిమం బడ్జెట్ కితనే హోనా చాహియే?
मैडम ऐसा अगर कोई आके लेना चाहे तो कितने में ले सकते हैं, नो बाउंडेशन है।
Okay
पर अगर आप घर बैठे मंगाना चाहते हैं तो टेन थाउजेंड रुपीज़ का कंपनी ने मिनिमम ऑर्डर क्वान्टिटी रखा हुआ है।
okay, ten thousand minimum quality quantity అంటే అది కరే సార్.
नेक्स्ट देखिए मैडम आपको हमारे पास पाउच पैकिंग भी अवेलेबल है। जैसे माल मिल जाएगा कैटलॉग का पूरा पाउच पैकिंग के साथ में, चुनरी का जैसे कैटलॉग पूरा हम बनाते हैं।
Okay
अभी आगे सावन का सीजन है तो चुन्नी में देखा हमने ये कैटलॉग बना रखा है, ये catalogue बना रखा है, ये बना रखा है, आई देखिए सिंदूर बना रखा है, ये सब बना रखा है।
okay, okay, Kit Kat catalogue నా నామ్ చూడండి. Okay, టూ వన్ ఫైవ్ అంటే రెండు వందల ఐదు రూపాయలు మాత్రమే.
to one five ये इनकी रेट है।
క్యాట్లాగ్ తో సహా ఫోటోతో సహా వస్తుంది. బాక్స్ ప్యాక్ మీ ఆయేగా.
हाँ बिल्कुल मैडम बॉक्स पैकिंग मिल जाएगा, जैसे कि आप यहाँ पे देख सकते हैं।
ఓకే, బాక్స్ ప్యాకింగ్ లో చూసేద్దాం పదండి మనము. ఇంకా మనము ఉన్నాయి అనేటివి.
ये देखिए पूरा बॉक्स पैकिंग हमारे पास में आपको मिल जाएगा, पूरा हमारे कंपनी के नाम का आपको बॉक्स मिलेगा। इस टाइप से पूरा बैक पैक होकर कैटलॉग लग के आपको पूरा माल आ जाएगा। इसका starting price madam one eighty rupees से आपको मिल जाएगा हमारे पास में।
ఓకే, నూట ఎనభై రూపాయలు అంటే ఇదైతే మనకు మొత్తం టోటల్ గా నూట ఎనభై రూపాయలు అంటే ఎంత గెస్ చేసుకోండి అసలుకి. బాక్స్ పే भी आएगा ये एक सौ अस्सी पे.
हाँ हाँ मैडम सब कुछ है। एक सौ अस्सी रुपये में आपको बॉक्स पैकिंग से शुरुआत हमारे पास साड़ियाँ मिल जाएगी madam.
ఓ thank you so much sir, इतना कम रेट में इतना अच्छा माल मिल रहे हैं.
हाँ और फिर आप देख सकते हैं यहाँ पे पट्टू का भी हमारा अरेंजमेंट है, पट्टू साड़ीज भी आपको मिल जाएगा।
ఓకే okay
To fifty rupees से पट्टू साड़ीज है, ये भी आप देख सकते हैं।
ఓకే, రెండు వందల యాభై రూపాయలు అంటే చూడండి ఇవాళ పట్టు శారీస్ వచ్చేసి మనకు చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. అన్ని వీడియో కాల్ లో సెలెక్షన్ అవుతున్నాయి మళ్ళీ ఇవాళ.
मॉस का भी है, ये देखिए मैडम यहाँ पे मॉस का भी हमारे वैरायटी काफ़ी वैरायटी है। फ्लोरल प्रिंट ये सब मॉस की है, ये आपको मिल जाएगा टू नाइन्टी रुपीज़ में आपको मॉस की साड़ियाँ मिल जाएगी हमारे पास में।
ఓకే, టూ నైన్టీ ఏ ఓపెన్ కరోనా సార్.
हाँ ये वाला मैडम, हाँ बिल्कुल आपको दिखाता हूँ।
చూడండి టూ నైన్టీ రూపీస్ అంటే మోస్ ఫ్యాబ్రిక్. ఇది మనకు జరీ బార్డర్ కూడా వచ్చింది.
ये देखिए फ्लोरल, ये देखिए जरी बॉर्डर आपको मॉस फैब्रिक पे मिल जाएगा।
ఇది మళ్ళీ మంచిగా కింద బార్డర్ కి
ये देखिए साड़ी देखिए पूरा,
బా సిల్వర్ జరీ బార్డర్ వచ్చి ఫినిషింగ్ కూడా అంతే హైలైట్ లో వచ్చేసింది అసలుకి.
ये ये देखिए पूरा six thirty six thirty madam, six thirty का मैं आपको लेंथ मिल जाएगा।
వావ్ సార్, ఇసుక saree length six thirty length ఉంటుంది అంటే చూడండి.
और आपको कॉटन चाहिए तो मैडम आपको मल कॉटन मिल जाएगा।
ఓకే,
देखिए ये देखिए, ये मल कॉटन मैडम आपको मिल जाएगा।
మల్ కాటన్ అంటే చూడండి, మల్ కాటన్ లో కూడా కూడా
ये देखिए मल cotton three seventy five रुपये में पूरा सिक्स थर्टी कट के साथ में आपको मल कॉटन मिल जाएगा।
okay three seventy five rupees, మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే మనకు.
यस मैडम, ये आपको मिल जाएगा। और ब्रासो चाहिए तो मैडम थ्री डबल नाइन में ब्रासो मिल जाएगा, आपके पीछे ही है, देख सकते हैं।
ఓకే ఓకే బ్రాసో కావాలన్నా కూడా three double nine.
Three double nine madam brasso six thirty cut foil के साथ में आपको मिल जाएगा।
Okay okay six thirty cut foil అంటే ఫాయిల్ ప్రింట్ తో మనకు వచ్చి త్రీ డి ప్రింట్ అంటారు, మన సైడ్ ఫాయిల్ ప్రింట్ అని కూడా అంటారు. మిస్ చేసుకోవద్దండి ఇవి. ఇంకా మోర్ చూసేది ఉంది మనకు, మిస్ చేసుకోరని నేను అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక thank you so much sir G.
Thank you madam. Okay.